ఓకే, హాయ్ గైస్, అందరికీ welcome back to the G K R Educational-HUB. S S C G D notification అనేది అఫీషియల్గా రిలీజ్ అవ్వడం జరిగింది. గత రెండు నెలలుగా ఈ నోటిఫికేషన్ కోసం అయితే మనం ఎదురు చూస్తున్నాం. ఫైనల్గా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి అయితే గుడ్ న్యూస్ అనేది వచ్చింది. సో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించిన application date, end date, application process, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ కేటగిరీకి ఎన్ని ఉన్నాయి అనేది పూర్తి వివరాలు అయితే ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Okay friends, S S C G D online application ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ డేట్ అనేది ఇప్పుడు పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఆన్లైన్ అప్లికేషన్ డేట్ ఏమొచ్చి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, అంటే నిన్నటి నుంచి ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ అది అప్లై చేసుకోవడానికి నిన్నటి నుంచి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అనేది నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ ఏమొచ్చి thirty first twelve two thousand twenty five, అంటే ఈ మంత్ ఎండ్ వరకు లాస్ట్ డేట్ అనమాట. అంటే థర్టీ ఫస్ట్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? నిన్న అంటే ఫస్ట్ నిన్నటి నుంచి స్టార్ట్ అయింది, thirty first twelve two thousand twenty five అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అయితే మనం అప్లై చేసుకోవచ్చు. సో ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దు. అలాగే last date of online application ఏమొచ్చి చెప్పాను కదా, thirty first twelve two thousand twenty five. ఓకేనా? అలాగే ఎగ్జామినేషన్ ఏమొచ్చి ఫిబ్ ఫిబ్రవరి ఉంటుంది. ఫిబ్రవరిలో ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఫిబ్రవరి టు ఏప్రిల్ మంత్లో అయితే ఉండొచ్చు, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అనమాట. Year two thousand twenty six February. ఓకేనా? ఫిబ్రవరిలో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. టోటల్ వేకెన్సీస్ ఏమొచ్చి ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు. మొత్తం వేకెన్సీస్ ఉన్న పోస్టులు ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఐదు ఖాళీలు అయితే ఉన్నాయి. ఓకేనా? సో ఇది చాలా బిగ్ గుడ్ న్యూస్ అనమాట. ఎస్ఎస్సి జీడీ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ ఇది చాలా మంచి శుభవార్త అనే చెప్పాలి. సో ఖచ్చితంగా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మనం ఎంత ఫాస్ట్గా అప్లై చేసుకుంటే అంత బాగుంటుంది, ఎందుకంటే నెగ్లెక్ట్ చేయొద్దు. December thirty first last date చూడండి. రేపు అప్లై చేసుకుందామని నెగ్లెక్ట్ చేశారు అనుకో, రేపు కాస్త డిసెంబర్ థర్టీ ఫస్ట్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఫాస్ట్గా అప్లై చేసుకోండి. నిన్నటి నుంచే స్టార్ట్ అయింది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు టోటల్ వేకెన్సీస్ ఏమొచ్చి ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బీఎస్ఎఫ్లో ఆరు వందల పదహారు పోస్టులు అయితే ఉన్నాయి. సిఐఎస్ఎఫ్ అంటే ఇందులోనే క్రేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పద్నాలుగు వేల ఐదు వందల తొంభై ఐదు, సిఐఎస్ఎఫ్లో పద్నాలుగు వేల ఐదు వందల తొంభై ఐదు ఉంది. సో సిఆర్పిఎఫ్లోని ఐదు వేల నాలుగు వందల తొంభై పోస్టులు అయితే ఉంది. సిఆర్పిఎఫ్లో ఐదు వేల నాలుగు వందల తొంభై పోస్టులు అయితే ఉంది. ఎస్ఎస్బిలోని ఒక వెయ్యి ఏడు వందల అరవై నాలుగు పోస్టులు అయితే ఉంది. ఎస్ఎస్బిలో ఒక వెయ్యి ఏడు వందల అరవై నాలుగు పోస్టులు అయితే ఉంది. ఐటీబీపీలో చూసుకున్నట్లయితే ఒక వెయ్యి రెండు వందల తొంభై మూడు పోస్టులు ఉంది. ఐటీబీపీలో ఒక వెయ్యి రెండు ఒక వెయ్యి రెండు వందల తొంభై మూడు పోస్టులు ఉంది. ఏఆర్లో చూసుకున్నట్లయితే ఒక వెయ్యి ఏడు వందల ఆరు పోస్టులు ఉంది. ఎస్ఎస్ఎఫ్లో చూసుకున్నట్లయితే ఇరవై మూడు పోస్టులు ఉంది. ఓకేనా? మొత్తం టోటల్గా ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు పోస్టులు అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, టోటల్గా మేల్కి ఏమొచ్చి ఇరవై మూడు వేల నాలుగు వందల అరవై ఏడు పోస్టులు ఉంది. ఫీమేల్కి ఏమొచ్చి రెండు వేల ఇరవై పోస్టులు అయితే ఉంది. ఓకేనా?
ఎస్ఎస్సి జీడీలో మేల్కి ఏమొచ్చి ఇరవై మూడు వేల నాలుగు వందల అరవై ఏడు పోస్టులు ఉంది. ఫీమేల్కి ఏమొచ్చి రెండు వేల ఇరవై పోస్టులు అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ కోసం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏజ్ లిమిట్ ఏమొచ్చి పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై మూడు సంవత్సరాలు అయితే ఉండాలి. ఓకేనా? Jan first two thousand twenty six లోపు ట్వంటీ త్రీ ఇయర్స్ అయితే నిండి ఉండాలి. అప్పుడు మీరు ఎస్ఎస్సి జీడీకి అయితే అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ట్వంటీ త్రీ ఇయర్స్ అనేది మీకు ఉండాలి ఏజ్ లిమిట్ అనేది. ఓకేనా? Eighteen to twenty three years మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోగలరు. ఓకేనా? January first two thousand twenty six లోపు ఉండాలా మీ age twenty three. So friends, eighteen నుంచి ట్వంటీ త్రీ ఇయర్స్ అయితే ఎవరు ఉంటారో వాళ్ళే ఎలిజిబుల్ అవుతారు. అలాగే చూసుకున్నట్లయితే ఎస్టీ వాళ్ళకి మాత్రం ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఓకేనా? అలాగే ఓబీసీ వాళ్ళకి మాత్రం త్రీ ఇయర్స్ అనమాట. ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ ఉంటుంది. ఓకేనా? ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇది ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అనమాట. ఓబీసీ వాళ్ళకైతే ట్వంటీ సిక్స్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఏజ్ లిమిట్ అనమాట. మినిమం పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఎనిమిది ఇరవై మూడు సంవత్సరాలు ఉన్న వాళ్ళే అప్లై చేసుకోవచ్చు ఎస్ఎస్సి జీడీకి అనేది. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఏమొచ్చి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళు అయితే ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఏజ్ లిమిట్ కోసం. Okay friends, minimum educational qualification చూసుకున్నట్లయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే టెన్త్ సరిపోద్ది. టెన్త్లో మీరు పాస్ అవుతే చాలు. ఓకేనా? టెన్త్ మీరు పాస్ అవుతే చాలు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏమొచ్చి టెన్త్. ఎస్ఎస్సి జీడీకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ టెన్త్. మీరు టెన్త్ పాస్ అయిన వాళ్ళు ఉంటే చాలు. ఓకేనా? Eighteen years to twenty three years మధ్య ఉండి ఎయిటీన్ టెన్త్ పాస్ అయి ఉంటే చాలు అనమాట, సరిపోద్ది. ఎస్ఎస్సి జీడీకి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ టెన్త్ ఉంటే సరిపోద్ది. సో ఫ్రెండ్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే టెన్త్ పాస్ అవుతే చాలు. మీరు ఓపెన్ చేసినా రెగ్యులర్గా చేసినా మీరైతే టెన్త్ పాస్ అయి ఉంటే సరిపోద్ది, దీనికి క్వాలిఫై అవుతారు. ఓపెన్లో మీరు టెన్త్ చేసినా రెగ్యులర్గా చేసినా పర్లేదు, మీరు టెన్త్ పాస్ అయి ఉంటే ఎస్ఎస్సి జీడీకి అంటే మీరు క్వాలిఫై అవుతారు, అంటే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే హండ్రెడ్ రూపీస్. ఓకేనా? అలాగే చూసుకున్నట్లయితే S C S T ex service man ex service man వాళ్ళకి నో ఫీజ్, జీరో ఫీజ్. మీరు అప్లై చేసుకోవచ్చు, ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? S C S T ex service man వాళ్ళు నో ఫీజ్ అనమాట. అదే అదనంగా అప్లై చేసుకునే వాళ్ళకి మాత్రం హండ్రెడ్ రూపీస్ ఫీజు అనేది ఉంటుంది. ఓకేనా? ఇది అప్లికేషన్ ఫీజ్. ఓకేనా ఫ్రెండ్స్? ఎస్సీ ఎస్టీ వాళ్ళకి no fees, no exam fees. అలాగే అదర్ కేటగిరీస్ మాత్రం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్, ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది మీ మీ దగ్గర ఉంటుంది. మీరు ఏ డిస్ట్రిక్ట్ అయితే ఆ డిస్ట్రిక్ట్, మీరు ఏ డిస్ట్రిక్ట్లో పెట్టుకోవాలనుకుంటే ఆ డిస్ట్రిక్ట్లో అయితే ఎగ్జామ్ సెంటర్ ఉంటుంది. మాది వైజాగ్, సో వైజాగ్లో పెట్టుకోవాలనుకుంటే వైజాగ్ అనమాట. మీ దగ్గర ప్రాంతాల్లోనే మీరు ఎక్కడ అప్లై చేసుకుంటే అక్కడే ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఎస్ఎస్సి జీడీ ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట, సిబిటీ టెస్ట్. ఓకేనా? మీరు ఎక్కడైతే అప్లై చేసుకుంటే అక్కడే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు, మీ దగ్గరలోనే ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎస్ఎస్సి జీడీ యొక్క సిలబస్ అయితే ఇప్పుడు చూద్దాం. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చి ట్వంటీ క్వశ్చన్స్ ఫార్టీ మార్క్స్ అయితే ఉంటుంది.
General knowledge and general awareness ఏమొచ్చి ట్వంటీ క్వశ్చన్స్ ఫార్టీ మార్క్స్ అయితే ఉంటుంది. అలాగే elementary mathematics twenty twenty questions ఉంటుంది, ఫార్టీ మార్క్స్ ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ ఆర్ హిందీ మీరు ఏ సబ్జెక్ట్ పెట్టుకుంటే అది ట్వంటీ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటుంది, ఫార్టీ మార్క్స్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అలాగే టోటల్ క్వశ్చన్స్ ఏమొచ్చి eighty questions one sixty bits అయితే వన్ సిక్స్టీ మార్క్స్ అయితే ఉంటుంది. ఇది zero point two five negative marks అయితే ఉంటుంది. ఓకేనా, zero point two five negative marks అయితే ఉంటుంది. డ్యూరేషన్ టైం చూసుకున్నట్లయితే సిక్స్టీ మినిట్స్ అయితే ఉంటుంది. సిక్స్టీ మినిట్స్ అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, సిక్స్టీ మినిట్స్లో అయితే ఉంటుంది. Eighty bits one sixty marks అనమాట. సిక్స్టీ మినిట్స్ అయితే టైం ఉంటుంది. ఓకేనా. ఇంకో విషయం ఏంటంటే ఎగ్జామ్ తెలుగులో కండక్ట్ చేస్తున్నారు అనమాట. ఇంతకుముందు హిందీ ఇంగ్లీష్ ఉండేది, కానీ ఇప్పుడు తెలుగులో కండక్ట్ చేస్తున్నారు. సో అందరూ అప్లై చేయండి, తెలుగు వాళ్ళందరూ అప్లై చేయండి. ఏపీ తెలంగాణలో ఉన్న తెలుగు వాళ్ళందరూ మీ age limit twenty eighteen to twenty three ఉన్న వాళ్ళందరూ అప్లై చేయండి. ఓకేనా. ఫీజు ఏమొచ్చి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి జీరో ఫీజ్, అలాగే నాన్ కేటగిరీస్కి ఏమొచ్చి హండ్రెడ్ రూపీస్ ఫీజు అయితే ఉంటుంది. మీరు ఈ ఎగ్జామ్లో కానీ మంచి మార్క్స్ తెచ్చుకుంటే, ఎగ్జామ్ అనేది ఒకటే ఒకటి ఉంటుంది. ఈ ఎగ్జామ్లో మంచి మార్క్స్ తెచ్చుకున్నట్లయితే పీఈటీ టెస్ట్ అనేది ఉంటుంది. ఓకేనా. ఎగ్జామ్లో మీరు మంచి మార్క్స్ స్కోర్ చేస్తే పీఈటీ టెస్ట్ అనేది ఉంటుంది. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది. ఓకేనా. ఈ ఈ ఎగ్జామ్లో మీరు మంచి మార్క్స్ స్కోర్ చేసినట్లయితే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది. ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో మేల్కి ఏమొచ్చి ఫైవ్ కిలోమీటర్స్ ట్వంటీ ఫోర్ మినిట్స్లో అయితే ఉంటుంది. అలాగే ఫీ ఫీమేల్స్కి ఏమొచ్చి వన్ పాయింట్ సిక్స్ కేఎంకి ఎయిట్ అండ్ హాఫ్ మినిట్ అయితే ఉంటుంది. ఓకేనా. ఇది క్వాలిఫై అయిన తర్వాత మనకు జాబ్ అనేది డిసైడ్ అవుతుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. మేల్కి ఏమొచ్చి ఫైవ్ కిలోమీటర్స్ ట్వంటీ ఫోర్ మినిట్స్లో ఫైవ్ కిలోమీటర్స్ అయితే పరిగెట్టాల్సి ఉంటుంది. అలాగే ఫీమేల్కి ఏమొచ్చి one point six kilometers eight thirty minutes అనమాట, ఎయిట్ అండ్ హాఫ్ మినిట్స్ అయితే ఉంటుంది. Okay friends, S S C G D two thousand twenty five notification అయితే విడుదలైంది కాబట్టి so eighteen to twenty three years eighteen to twenty three years మధ్య ఎవరు ఉంటారో eighteen to twenty three years మధ్య ఎవరు ఉంటారో అందరూ అప్లై చేయండి. ఎందుకంటే ఇది తెలుగులో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. ఓకేనా. ఎగ్జామ్ అనేది తెలుగులో ఉంటుంది. అండ్ ఫీజు కూడా హండ్రెడ్ రూపీసే కాబట్టి, తక్కువ ఫీజు కాబట్టి అందరూ అప్లై చేయండి. ఏజ్ కూడా ఎయిటీన్ టు ట్వంటీ త్రీ ఇయర్స్లో మధ్యలో ఉన్న వాళ్ళందరూ అప్లై చేయండి. ఎందుకంటే ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. చాలా రోజుల తర్వాత నోటిఫికేషన్ అనేది ఇప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తుంటే ఇప్పుడైతే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఉన్న పోస్టులు ఏమొచ్చి ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు పోస్టులు. ఓకేనా. మీరు అందరూ అప్లై చేయండి. అలాగే మార్క్స్ ఎయిటీ మార్క్స్ ఉంటుంది. ఇది తెలుగులో కండక్ట్ చేస్తారు. అలాగే నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. సో అక్కడ చూ అక్కడ పెట్టేటప్పుడు జాగ్రత్త చూసుకొని పెట్టండి. Zero point two five negative marks అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, ప్రతి కామెంట్కి రిప్లై చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత పెద్ద నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి మీ friends twenty three eighteen to twenty three years మధ్య ఎవరు ఉంటారో వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. ఓకేనా. Thank you, thank you for watching.